ఈ పక్క పెడతారు.
పని చేయనా ఇది? నిలబెట్టు. కాదు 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 కాదు. శ్రీకాంత్ గారు
శ్రీకాంత్ కంటిన్యూ.
పట్టుకోమా.
ఇది నలభై వేల రూపాయలు అమ్మా. అందరం మేము పలాయనం చేసుకొని స్వచ్ఛంద సంస్థ ద్వారా వంద, యాభై, నూరు, ఐదు వందల ఆ రకంగా వేసుకొని శివ కోసం ఇచ్చినాము. ఇవన్నీ ఒక ఆయన ఇచ్చినాడు. ఏడు వేల రూపాయల సరుకులన్నీ ఒక ఆయన ఇచ్చినాడు. ఇవన్నీ నలభై వేల రూపాయలు మేము రాబట్టినాము. ఇంకా ఐదు వేల రూపాయలు ఒక అర్ధ గంట ఉంటే సుబ్బయ్య తెచ్చిస్తాడు. నలభై ఐదు వేల రూపాయలు మా సంస్థ ద్వారా మీకు ఇచ్చినాము. ఇది ఒక ఏడు వేలు.
యాభై రెండు వేలు.
ఇంతే కదా.
అవుతుంది.
అదే అదే అయితే చూసి
ఫోటో కావాలంటే దీన్ని కొట్టినామంటే
మధ్య మధ్యలో ఫోటోలు వస్తాయా?
అది మళ్ళీ
తీసాక కింద ఇప్పుడు కాదు.
ఫోన్ చేసిన.
కొంచెం ముందుకు
ఈ రావు, కింద రావు. ఇట్టుంటే కింద అన్నీ వస్తాయి.
రాజు మొత్తం పెడతాడు. టోటల్
లోగలు పట్టుకో ఆయన, గుట్టలు పట్టుకో.
మాట్లాడు.
లేదులే, చేద్దాంలే బ్రదర్ అన్నాడు అంతే.
ఎవరు సార్?
రాజు.
అదే మాట్లాడినా చేద్దాం బ్రదర్, అదే సేమ్ అలా ఆలోచిద్దామన్నాడు. ఇంకా పూర్తిగా తెగే చెప్పలే.
రాజకీయ నాయకులు మాట చేద్దాం.
ఒక్క సెకండ్.
చెప్పనా?
ఈరోజు సిద్దవటం మండలం ఉప్పరపల్లె గ్రామానికి చెందిన పొట్టా శివ అనే వ్యక్తి, ప్లస్ ఇతను టీడీపీ కార్యకర్త కూడా, వార్డు నెంబరు, చాలా మంచిగా బతికినటువంటి కుటుంబము. ఈరోజు మాకే బాధగా ఉంది, ఇతనికి సహాయం చేయాల్సి వస్తుందని మేము కూడా కళ్ళు అనుకోలేదు, ఒకరితో చేయి చాల్సాల్సి వస్తుందని ఆ కుటుంబ సభ్యులు కూడా అనుకోలేదు. అలాంటి పరిస్థితి దాపురించింది. దేవుడు చిన్న చూపు చూడడంతో చిన్న గ్యాస్ ట్రబుల్ అనే ప్రాబ్లంతో కడపకు వెళ్ళడం, అక్కడ వైద్యులు పరీక్షించి లోపల అవయవాలు కొంచెం దెబ్బతిన్నాయని చెప్పడంతో ఇక్కడ సరికాదు అని చెప్పడంతో వేలూరులోని సిఎంసి హాస్పిటల్కు పది రోజుల క్రితం వెళ్ళడం జరిగింది. అయితే వీళ్ళ ఇల్లు అవన్నీ చూసినట్టయితే పేదరికంతో కూడుకున్నటువంటి వాళ్ళు కేవలం వీళ్ళకుండే ఇల్లు వాకిళ్ళు అన్నీ అమ్ముకొని, వీళ్ళు అతను తిరిగే స్కూటర్ కానీ ఇల్లు కానీ వాళ్ళ చెవుల్లోటి ముక్కుల్లోటి అన్నీ అమ్ముకొని ఈరోజు వాళ్ళ భర్త వాళ్ళ కుమారుడు వైద్యం కోసం మొత్తం ఆస్తులన్నీ ముగించుకున్న పరిస్థితి. ఈరోజు మానవత్వంతో మా యొక్క మన ఊరి కోసం స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులం మేమంతా కలిసి ఈరోజు దాదాపు నలభై ఐదు వేల రూపాయలు విరాళాలు సేకరించి అతని వైద్య ఖర్చుల కోసం ఇవాళ కుటుంబ సభ్యులకు అందించడం జరిగింది. అదేవిధంగా ఒక ఏడు వేల రూపాయలు, ఎందుకంటే ఆమె పసిబిడ్డను పెట్టుకొని బాలింతగా ఉంది పొట్టా శివ భార్య. ఆ బాలింతను ఆ పిల్లల ముఖాలు చూసి వాళ్ళు తినగా తినడానికి కూడా పూట గడవని పరిస్థితిలో ఉంటే ఏడు వేల రూపాయలు నిత్యావసర వస్తువులు కూడా ఇవ్వడం జరిగింది. దయచేసి ఈ వీడియోలు ఇవన్నీ చూస్తున్నటువంటి ప్రజలు కానీ దాతలు ఎవరైనా స్పందించి ఈ కుటుంబానికి ఇంకా అతనికి చాలా డబ్బు ఖర్చు అవుతుంది. ఊర్లో కూడా గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా సాయం చేశారు, లక్షల్లో ఖర్చు అవుతుంది. దాదాపు ఇప్పటికి పది లక్షల వరకు ఖర్చు పెట్టున్నారు, ఇంకా చాలా డబ్బు ఖర్చు అవుతుంది. మానవత్వంతో స్పందించి ప్రతి ఒక్కరు కూడా ఈ చిన్న బిడ్డలు వీళ్ళ యొక్క కుటుంబ సభ్యుల బాధను ఆవేదనను అర్థం చేసుకొని వీళ్ళందరికీ కూడా ఎవరికి తోచిన సహాయం వాళ్ళు చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మన ఊరి కోసం స్వచ్ఛంద సేవా సంస్థ తరఫున మేము చేతులు జోడించి వేడుకుంటున్నాము. దయచేసి ఈ కుటుంబాన్ని ఆదుకొని ఆ కుటుంబ పెద్ద తిరిగి ఆరోగ్యంతో రావాలని చెప్పేసి ఎవరికి తోచిన సహాయం వాళ్ళు చేయగలరని చెప్పేసి ఈరోజు ప్రతి ఒక్కరిని అర్థిస్తున్నాము. కుటుంబం తరపున మన ఊరి కోసం స్వచ్ఛంద సేవా సంస్థకు విరాళాలు ఇచ్చి సహాయపడిన ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
చంద్రబాబు ఫోన్ చేయి. చలపాటి.
ఇంకా ఆఫ్ చేయొచ్చు.
శివాజీ చేద్దాం అనుకున్న ఆయన కూడా మనసు మార్చుకొని ఈ పొద్దు ఇరవై వేల రూపాయలు పుట్టా శివ కోసం, నా ఆరోగ్యం కోసం, బిడ్డల భవిష్యత్తు కోసం అని
బాగా నడిచిపోయినాడు, చిన్నగా ఆడకొడక ఎక్కినాడు, దిగినాడు.
ప్రతి రూపాయి ఎంతో విలువైనది. మీరు అన్న పంపించినారు హాస్పిటల్లో ఖర్చు పెట్టుకొని.